Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular T V network.
Welcome to Telugu Popular T V. మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం, అందరికీ నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. ఆయన మీద తెలంగాణ ఎన్నికల ప్రభావం పడింది అనుకోవచ్చు. ఆయన మాస్టర్ ప్లాన్.
అది పాడటమే కాదండి, ఇంతకుముందు వివి లక్ష్మణ్ గారు తెలుసు కదా, సిబిఐలో పనిచేసిన వారు వాళ్ళ ఇంట్లో వివాహం జరుగుతున్నప్పుడు వచ్చినప్పుడు పెద్దిరెడ్డి రామ రామచంద్ర రెడ్డి గారు పక్కన నా పక్క మిత్రులతో మాట్లాడితే అరవై డెబ్బై మార్చాల్సిందే అనుకుంటా ఉన్నారని చెప్పారు. అందరికీ తెలుసు. అది కొంత వేగ వేగవంతం చేసిందేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన టెక్నాలజీ తన పద్ధతి ప్రకారం ఖచ్చితంగా మారుస్తారు అనుకున్నారు. అందువల్ల అదేం కొత్త విషయం కాదు. డెఫినెట్గా తెలంగాణ ప్రభావం కూడా పడి ఉంటుంది అదనంగా. అందువల్ల ఇవాళ చాలా మంది కొన్ని పార్టీల వాళ్ళు, ప్రతిపక్ష పార్టీల వాళ్ళు వాళ్ళు మారుస్తున్నారు, మనకు వచ్చేస్తున్నారు జనాన్ని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నట్టు కొంతమంది వీళ్ళ వేరామాని పోస్టులు పెట్టుకుంటారు. నాకు అర్థం కాదు, ఆయన మారిస్తే వీళ్ళకి ఆనందం ఏంటో నాకు అర్థం కాదండి. తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళ మీద janasena పార్టీ కానీ పోరాడి వాళ్ళ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పోరాడి స్టేజ్కి వచ్చారు. అందువల్ల వాళ్ళు ఏదో చేశారనే దాని మీద ఇష్యూ కాదు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఈ మార్పుల వల్ల డెఫినెట్ గా ఆయనకి ఆయన ఆ పార్టీకి లాభమే జరుగుతుంది. డెబ్బై ఎనభై శాతం లాభం జరుగుతుంది. న్యాచురల్ గా ఆ లీడర్స్ ఎవరైతే అసంతృప్త లీడర్స్ నష్టం చేసే ఉంటుంది కాబట్టి ట్వంటీ థర్టీ పర్సెంట్ నష్టం జరగవచ్చు. ఒక కాన్స్టిట్యున్సీ నష్టం జరగవచ్చు. మిగతా ఎప్పుడు కూడా రాజకీయ నాయకుడు తనకి ఎక్కువ లాభం ఏది ఉంటుందో చూసుకుంటాడు, ఆయన ఫాలో అవుతున్నారు.
సార్ ఇప్పుడు బీజేపీ నుంచి సుజనా చౌదరి గారు ఎంపీగా పోటీ చేస్తారు అని అంటున్నారు. లోక్సభ చేస్తారా ఏంటి, ఎక్కడి నుంచి చేస్తారు?
అందుతున్న ఆకాశరామ సమాచారం అనేది మీకు అనుకోండి, లేదా కర్ణ పిశాచి పోగొట్ట అనుకోండి, సరే ఏదేమైనా సరే మీకు అందుతుంది, మిగతా అందరూ కూడా అంతూ ఉంటాయి. ఉత్తర భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తు ఖరారు అవుతుంది అనే వార్తలు వస్తున్నాయి. ఇది ఇప్పుడు చెప్తే కనుక ప్రజల వ్యతిరేకం వస్తున్నాయి. సరిగ్గా ఎన్నికల ప్రకటనకు ముందు రెండు మూడు రోజుల ముందు కనుక టకీలమని ఫైనలైజ్ చేసి వెళ్ళిపోదామనే ఆలోచన కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. దానికి నాలుగు పార్లమెంట్ సీట్లు ఆరు అడుగుతారంటే నాలుగు పార్లమెంట్ సీట్లు ఇస్తారు. నలుగురు కూడా క్యాండిడేట్లు రెడీగా ఉన్నారంట. ఒకటి గౌరవనీయులు ఉత్తరప్రదేశ్ నుంచి రిటైర్ అవబోతున్న, త్వరలో రిటైర్ అవబోతున్నా, రిటైర్ అయ్యారు మరి ఆయన విజయ జీవీ లక్ష్మణరావు గారు, జీవీఎల్ గారు అంటారు, చాలా ఫేమస్ ఆయన. అలాగే ఇంతకుముందు విశాఖపట్నం నుంచి ఉత్తర భారతీయ జనతా పార్టీ అభ్యర్థినిగా పోటీ చేసి దాదాపు ముప్పై మూడు వేల ఓట్లు తెచ్చుకున్న శ్రీమతి purandeshwari గారు. విచిత్రం ఏంటంటే ఇంతకుముందు రెండు వేల నాలుగు తొమ్మిదిలో అక్కడ పోటీ చేసి ఆవిడ నెగ్గారు. అదే కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తే ముప్పై మూడు వేల ఓట్లు వచ్చింది. ఈ పరిస్థితి ఎవరు రాలేదనుకుంటున్నా. వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి వారికి, అలాగే మీరు చెప్తున్న సుజనా చౌదరి గారికి, అలాగే సీఎం రమేష్ గారికి, వీళ్ళ నలుగురికి సీట్ల కోసం పార్లమెంట్ సీట్లు నాలుగు ఖాళీ పెట్టారని, జీవీఎల్ గారు విశాఖపట్నం సీటు అడుగుతున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ బాలకృష్ణ గారి రెండో అల్లుడు అక్కడ ఉండగా మొన్న కూడా మూడు వేల ఐదు వందల తేడాతో అది కూడా వాసగిరి వెంకటలక్ష్మణ్ గారు ఉండటం వల్ల ఓడిపోయిన సందర్భంలో వాళ్ళు రెండు లక్షల మెజార్టీతో గెలుస్తున్నామనే ఒక దాంట్లో ఉన్నప్పుడు ఆ సీటు వదులుకోవడానికి ఇష్టపడ్డారు. అందువల్ల రాజమండ్రి మధ్య మార్గంగా అనేక సమీకరణల ద్వారా అది ఇవ్వచ్చు అంటున్నారు. ఆదినారాయణ రెడ్డి గారు కానీ, లేదంటే మహారాష్ట్ర నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన మా సత్యకుమార్ గారు, అంటే వాళ్ళ పూర్వీకులు స్థిరపడ్డారు, బీజేపీ నేత వారు కడప జిల్లా అయినా కడప జిల్లా స్థిరపడిన వారు, వారికి ఒక సీటు, లేదంటే సాయి ప్రతాప్ గారు ఉన్నారు, వారు కానీ అవుతారని చెప్పి అక్కడ అనుకుంటా ఉన్నారు. అందువల్ల ఇక్కడ గుంటూరు కానీ నర్సరావుపేట కానీ విజయవాడ ఈ మూడు స్థానాల్లో సుజనా చౌదరి గారు కానీ purandeshwari గారు కానీ ఇద్దరు పోటీ చేయవచ్చని, ఒక ఆరు స్థానాలు నాలుగు ఇవ్వచ్చని, అసెంబ్లీ స్థానాలు పన్నెండు అడిగితే ఎనిమిది ఇవ్వచ్చని అంచనా నడుస్తున్నాయి. chandrababu నాయుడు గారికి ఎస్పెషల్లీ లోకేష్ గారికి ఇది ఎట్టి పరిస్థితి ఇష్టం ఉండదు. నా అభిప్రాయం వారిని స్టడీ చేసిన ప్రకారం చెప్తున్నా, వాళ్ళే నాకు చెప్పలేదండి. వాళ్ళని ఇంతవరకు సావు దెబ్బలు కొట్టినంత పని చేసింది మాత్రం ఉత్తర భారతీయ జనతా పార్టీ. ఇంతకుముందు ఎన్నికల్లో ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని, ఇప్పుడు అంతా ప్రజాస్వామ్య పరిరక్షణ అని చెప్పి కొంతమంది పెద్దలు తిరుగుతున్నారు. దాంట్లో గంది భవానీ ప్రసాద్ గారి గురించి నేను మాట్లాడను, విద్యనైన వ్యక్తి. మిగతా వారు తిరుగుతున్నారు. వీళ్ళందరూ ఇంతకుముందు ప్రజాస్వామ్యం ఇబ్బందుల్లో పడ్డప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు నాకు తెలియదు. The due respect to them. ఇవాళ మాత్రం ప్రజాస్వామ్యాన్ని తిరుగుతున్నాం. మరి మా మీద ఇబ్బందులు జరుగుతున్నప్పుడు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారండి? చోద్యం చూసారా? గౌరవ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఎక్కాడ సెక్షన్ కానీ మన గవర్నర్ గారు చేశారు. వారి ఆఫీస్కి వెళ్ళి మాకు అపాయింట్మెంట్ కావాలి, నేను సిపిఐ రామకృష్ణ గారు ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితిగా స్టాంప్ కూడా వేయించుకొచ్చాం. అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వలేదు. తెలంగాణ కోదండరామ్ గారు అడగగానే పదిసార్లు ఎన్నిసార్లు మా ఎవరు వాళ్ళ బ్యాచ్ అడగగానే ఇస్తా ఉన్నారు. వారు రమేష్ గారు సరే, వారు ఏదైనా సరే అది పక్కన పెట్టిన ఇష్యూ, సెపరేట్ ఇష్యూ. బట్ ఇవాళ నా అభిప్రాయం ప్రకారం వీళ్ళందరూ కూడా బీజేపీ ఈ అలయన్స్ కనుక ఉంటే మాత్రం ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి వస్తుంది. నా అభిప్రాయం ప్రకారం, నా సొంత అభిప్రాయం ప్రకారం తుక్కు తుక్కుగా ఉత్తర భారతీయ జనతా పార్టీ ఏ పార్టీతో ప్రత్యక్షంగా ఈరోజు పరోక్షంగా వైకాపాతో ఉన్నా, ప్రత్యక్షంగా రేపొద్దు ఇంకో పార్టీతో ఉన్నా ఓడిపోవాలని కోరుకుంటున్నా అన్నీ కూడా. కానీ ప్రజాభిప్రాయం అలా అంత ఉండకపోవచ్చు. ఉత్తర కోస్తా మాత్రం ప్రభావం ఉండకపోవచ్చు, దక్షిణ కోస్తా రాయలసీమ ప్రభావం ఉంటుంది.